లాస్ట్ టైం నేను రెడ్ కలర్ స్లింగ్ బ్యాగ్ చూపించినప్పుడు చాలామంది అడిగారు ఫుల్ వీడియో షేర్ చేయమని. సో ఈరోజు అయితే ఫుల్ వీడియో చూపిస్తున్నానండి. అయితే అదేమో స్క్వేర్ వచ్చింది, ఇది మనకి కింద యూ షేప్ వస్తుందన్నమాట. రెండింటికి కొంచెమే డిఫరెంట్. ఆ డిఫరెంట్ ఏంటి అనేది కూడా ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. అయితే వీడియో లాస్ట్ వరకు చూసి నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేసి హైప్ చేస్తేనే మనకి ఇంకా ఎక్కువ వ్యూస్ వస్తాయి. ఎక్కువ వ్యూస్ వస్తే నాకు ఇంకా మంచి మంచి డిజైన్స్ మీతో షేర్ చేయాలనిపిస్తుందండి. మీలో చాలామంది అడుగుతున్నారు కదా పర్సనల్గా మెసేజ్ చేసి ఈ టైప్ డిజైన్ చూపించండి అని చెప్పేసి. సో ఒక్కొక్కటి తప్పకుండా షేర్ చేస్తానండి. బట్ అన్నీ ఒకేసారి అయితే షేర్ చేయలేను కదా, కొంచెం టైం పడుతుంది, బట్ డెఫినెట్గా షేర్ చేస్తాను. ఓకే, ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ ఇలా గ్రీన్ కలర్ చూస్ చేసుకున్నారు. పొడవు 10 ఇంచులు, వెడల్పు 9 ఇంచులు తీసుకున్నానండి. రెండు pieces same size. Form sheet non woven, మధ్యలో ఫామ్ షీట్ ఉండాలి, కింద నాన్ వోవెన్ ఉండాలి. ఇలా ఒకదాని మీద ఒకటి వేసుకొని చుట్టూ కుట్టుకుని మధ్యలో ఇలా లైన్స్ లాగా కుట్టేసుకున్నాను. స్లింగ్ బ్యాగ్ కాబట్టి ఓన్లీ లైన్స్ అయితే బాగుంటుందని నేను ఇలా కుట్టుకున్నాను. మీ ఇష్టం, అడ్డంగా నిలువుగా కూడా మీరు ఇలా కుట్టేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ నిలువుగా మాత్రమే వేసాను, లేదా మీరు క్రాస్గా కావాలన్నా కూడా క్రాస్గా కుట్టుకోవచ్చు. ఇప్పుడు ఒక పీస్ పక్కన పెట్టుకోండి. ఇంకొక పీస్ని మనకి బ్యాగ్కి ఒక సైడ్ జిప్ వచ్చింది కదండి, సో దానికోసం ముందైతే స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు 2 ఇంచులకి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మార్క్ చేసేసుకోండి. 10 ఇంచెస్ పొడవు ఉంది కదా, ఆ పొడవులో మనం కట్ చేస్తున్నామండి. ఇలా మార్క్ చేసేసుకుని కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత జిప్ తీసుకున్నాను. జిప్ని రివర్స్లో పెట్టానండి, స్ట్రైట్గా కాదు, రివర్స్లో పెట్టాను. రివర్స్లో పెట్టుకొని స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ తిప్పేసి టాప్ స్టిచ్ వేసేసుకోండి. టాప్ స్టిచ్ చేయడం వల్ల ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. జిప్ ఓపెన్ చేసినప్పుడు క్లాత్ అడ్డం రాకుండా ఉంటుంది. ఇలా కుట్టుకున్న తర్వాత ఈ 2 ఇంచెస్ పీస్ ఉంది కదా, ఆ పీస్ని మళ్ళీ జిప్ పైన పెట్టుకుని ఇలా రివర్స్లో ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. వీలైనంత స్లోగాను వివరంగా చెప్పడానికి అయితే ట్రై చేస్తున్నానండి. మీకు నచ్చితే కనుక కామెంట్ కూడా చేయండి, కామెంట్స్ వల్ల కూడా వ్యూస్ అనేవి వస్తాయి. ఇలా కుట్టిన తర్వాత మళ్ళీ ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది సైడ్ జిప్ అనమాట. ఇప్పుడు ఇంకొక జిప్ తీసుకుని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద రివర్స్లో పెట్టాలండి. రివర్స్లో పెట్టి ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. స్టిచ్ వేసుకున్న తర్వాత సైడ్ ఎక్స్ట్రాస్ ఏమన్నా ఉంటే కట్ చేసుకోండి. ఇప్పుడు నాన్ వోవెన్ షీట్ ఒకటి తీసుకున్నానండి. దీని సైజ్ ఎంత అంటే మనం మెయిన్ ఫ్యాబ్రిక్ ముందు కట్ చేసుకున్నాం కదా 9 x 10 అంతే కట్ చేసుకోండి. దాని మీద నాలుగు వైపులో ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగే చూసుకోండి. తర్వాత కావాలంటే కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం జిప్ కుట్టుకొచ్చాం కదా, దానిపైన ఈ నాన్ వోవెన్ షీట్ పెట్టేసుకుని స్టిచ్ చేసుకోవాలి. ఇది బయట పాకెట్ కోసం అనమాట. బయట ఒక జిప్ ఇచ్చాం కదా, దాని పాకెట్ కోసం. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ రన్నర్స్ ఎక్కించుకుని అప్పుడు ఈ ఫామ్ షీట్ అనేది వెనక్కి తిప్పేయాలండి. వెనక్కి తిప్పేసి అప్పుడు నాలుగు వైపులా కుట్టుకోవాలి. ఇలాంటి పాకెట్స్కి ఎప్పుడైనా సరే రన్నర్స్ అన్నీ కూడా ఒకవైపు ఎక్కించాలి. మీరు ఏ వైపు ఎక్కించినా అన్నీ ఒకవైపుకే ఉండాలి. రన్నర్స్ ఎక్కించుకుని ఫామ్ నాన్ వోవెన్ అనేది వెనక్కి తిప్పేసి నాలుగు వైపులా ఇలా కుట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు మీకు అర్థమైంది కదా, ఈ నాన్ వోవెన్ నాలుగు వైపులా కుట్టేటప్పటికి మన బయట పాకెట్ అయితే రెడీ అయిపోతుంది.
నేను నాకు వీలైనంత స్లోగాను అలాగే వివరంగా చెప్పడానికి అయితే ట్రై చేస్తున్నానండి. ఇలా నాలుగు వైపులా కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రాస్ కట్ చేసుకుంటున్నాను. ఈ ఎక్స్ట్రా మిగిలిపోయిన నాన్ వెజ్ నేనైతే పాడేనండి. మనకి పైపింగ్ వేస్తాం కదా లాస్ట్లో, పోగులు రాకుండా, దానికి యూజ్ అవుతుంది. ఇంత సన్నం సరిపోతుందండి, పాడేయకుండా దాన్నే మనం రీయూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు అర్థమవుతుంది చూడండి, పైన పాకెట్ రెడీ అయింది, చూసారు కదా, పాకెట్ వచ్చిందనమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని మనం మెయిన్ ఫ్యాబ్రిక్ ముందు కట్ చేసుకున్నాం కదా, 9x10 same అదే సైజులో ఒక నాన్ వెన్ అయితే కట్ చేసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఇంతే సైజ్. దీనికంటే చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రానే తీసుకోండి, సమానంగా తీసుకుంటే మళ్ళీ కుట్టేటప్పుడు ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు దీన్ని ఫస్ట్ మనం ఎలా అయితే కట్ చేసుకున్నామో అలాగే దీనికి కూడా జిప్ అటాచ్ చేయాలండి. 2-2 ఇంచెస్కి మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఇదేంటంటే లోపల వైపు పాకెట్కి అనమాట. మొత్తం మన బ్యాగ్కి 4 జిప్స్ వస్తాయి, పైన 2, సైడ్న ఒకటి, లోపల ఒకటి. ఓకేనా? దానికోసం ఇది లోపల దానికోసం. ఇప్పుడు మళ్ళీ జిప్ తీసుకుని రివర్స్లో పెట్టేసి స్టిచ్ చేసేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ మనం ఇప్పటివరకు ఎలా అయితే కుట్టామో సేమ్ యాజ్ it is అదే ప్రాసెస్ అండి. నాన్ వోవెన్ మీద చేస్తున్నాం అంతే. ఇలా కుట్టుకున్న తర్వాత బ్యాక్ సైడ్ తిప్పేసి టాప్ స్టిచ్ వేసేసుకోండి. మీకు జిప్ టు జిప్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, అంటే పాకెట్ టు పాకెట్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. దాన్ని బట్టి అసలు ఇన్ని పాకెట్స్ ఎలా వచ్చాయి, ప్రాసెస్ ఏంటి అనేది మీకు ఈజీగా అర్థమవుతుందని. ఇప్పటి వరకు మనము బయట సైడ్ వచ్చిన పాకెట్ వరకు కుట్టుకున్నాము. ఇది వచ్చేసి లోపల చిన్న పాకెట్ ఇస్తాం కదండి, ఆ పాకెట్ కోసం కుడుతున్నాము. ఇప్పుడు రెండోది కూడా అతికించుకున్న తర్వాత బ్యాక్ సైడ్ తిప్పేసి టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలా టాప్ స్టిచ్ వేసుకున్న తర్వాత దీనికి కూడా రన్నర్ ఎక్కించుకోండి. ఇక నేను ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను, మనకి పైన 2 జిప్పులు కావాలి కదా. సో మనం ఇందాక ఆల్రెడీ కుట్టు పక్కన పెట్టుకున్నాం కదా, దానికి ఇంకొక జిప్ అయితే అటాచ్ చేసేయండి. జిప్ పైన జిప్ ఇలా ఆపోజిట్లో పెట్టేసుకుని కుట్టేసుకోవడమే. కుట్టుకునేటప్పుడు రన్నర్ అడ్డొస్తే తెలుసు కదా, కొంచెం పాదం లేపి రన్నర్ అటు ఇటు జరుపుకుంటూ కుట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రెండు జిప్పులకి మధ్యన టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. అండ్ మీ అందరికీ నా నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీలో చాలామంది స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి డిఎం చేయండి అంటే కాల్స్ చేసేస్తున్నారు. దయచేసి కాల్స్ చేయకండి, మెసేజ్ చేయండి. ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. రిప్లై ఇవ్వకుండా అయితే అస్సలు ఉండనండి, ప్రతి ఒక్కరికి నేను రిప్లై ఇస్తాను, ఓకేనా? అండ్ ఇక్కడ చూసినట్లయితే జిప్కి జిప్ అటాచ్ చేశాను అంతేనండి జస్ట్. ఇప్పుడు దీనికి కూడా రన్నర్ ఎక్కించుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇంకొక ఫ్యాబ్రిక్ ఉంది కదా పీస్, ఆ పీస్ని ఫస్ట్ పెట్టుకోవాలి. తర్వాత ఈ జిప్ అటాచ్ చేసింది ఉంది కదా, దాన్ని ఇలా రివర్స్లో పెట్టండి. తర్వాత మనం ఇంకొక నాన్ వోవెన్కి జిప్ అటాచ్ చేసాం కదా, దాన్ని వీడియో చూపిస్తున్న విధంగా దీన్ని కూడా ఇలాగా రివర్స్లో పెట్టుకోండి. ఇలా మూడింటిని కలుపుకుంటూ పై వైపున జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయింట్స్ చేసేటప్పుడు అలాంటప్పుడు రన్నర్స్ అడ్డొస్తాయి చూసుకోండి. అంటే రన్నర్ లాగేది ఉంటుంది కదా, అది ఒక సైడ్కి పడింది అనుకోండి, మళ్ళీ సూది కిందకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. సో ఒకసారి కింద వైపున సరి చేసుకుంటూ కుట్టుకోండి, దానివల్ల సూది ఇరిగే ఛాన్స్ అయితే ఉండదు. రన్నర్స్ లాగేది ఉంటుంది కదండి పుల్లరు, అది ఒక సైడ్కి ఉన్నప్పుడు సూది కింద పడే ఛాన్స్ ఉంటుంది అనమాట. ఒకసారి చెక్ చేసుకుంటూ కుట్టేసుకోండి.
ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఓపెన్ చేసి మనం జిప్స్ ఏం అటాచ్ చేయలేని ఫ్యాబ్రిక్ ఉంది కదా, అటువైపు ఈ లోపల వైపు జిప్ అటాచ్ చేసింది పెట్టేసుకుని మధ్యలో స్టిచ్ వేసుకోవాలి, టాప్ స్టిచ్. చూస్తున్నారు కదా, జిప్స్ లేని వైపు నేను పెట్టానండి. ఇప్పుడు దీనిపైన ఇలాగ ఒక టాప్ స్టిచ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు రైట్ సైడ్కి తిప్పి మనం రెండు జిప్పులు జాయిన్ చేసుకున్నాం కదా, అంటే బ్యాగ్ మధ్యలో రెండు జిప్పులు వస్తాయి కదా మనకి, ఆ రెండు జిప్పుల మధ్యలో ఇలా ఒక చిన్న నాడలాగా అయితే కుట్టుకున్నానండి. జస్ట్ మనం లంగా బొందులకి ప్యాంట్ బొందులకి ఎలా కుడతాం అదే విధంగా కుట్టుకొని దీని మధ్యలో పెట్టేసి కుట్టుకోవాలండి. అంటే ఇది మీరు కట్ చేసుకున్నప్పుడు ఒక 1.5 ఇంచ్ ఉండేలా కట్ చేసుకుని ఫోల్డ్ చేసుకుని కుట్టుకోండి. కుట్టుకొని రెండింటి మధ్యలో పెట్టుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా 2 స్టిచెస్ అయితే వేసుకోండి. స్టిచెస్ వేసేటప్పుడు రన్నర్స్ అడ్డు రాకుండా చూసుకోండి. రన్నర్స్ని అటు ఇటు జరుపుకుంటూ పాదం పైకి లేపుతూ స్టిచ్ చేసుకుంటే ఈజీగా మీకు స్టిచ్ అయితే పడుతుంది. రెండు జిప్పులు జాయిన్ చేసాం కదండి, దాని మధ్యలో వేసాను చూసారు కదా ఈ విధంగా. ఇప్పుడు రివర్స్ తిప్పండి. రివర్స్ తిప్పిన తర్వాత మళ్ళీ ఇంకొక నాన్ వోవెన్ కట్ చేసుకున్నాను. ఇది సేమ్ సైజు 9 10, దానికంటే నాలుగు వైపులా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకొని ఇప్పుడు ఈ రెండు జిప్పుల మధ్యలో రెండు జిప్పులు జాయిన్ చేసాం కదండి, ఆ రెండు జిప్పుల మధ్యలో వచ్చే విధంగా ఈ నాన్ వోవెన్ పెట్టుకోండి. అలాగే లోపల వైపు జిప్ అటాచ్ చేసాం కదా నాన్ వోవెన్కి, అటువైపు కాకుండా దాని ఆపోజిట్ వైపులో పెట్టాను చూడండి, పెట్టి కుట్టుకోవాలన్నమాట. ఇలా మధ్యలో కుట్టుకున్న తర్వాత మళ్ళీ ఇంకా మూడు వైపులా కూడా కుట్టేసుకోవాలి. ఇలా ఖచ్చితంగా నేను చెప్పిన మెజర్మెంట్ కంటే కూడా నాన్ వోవెన్ అనేది చుట్టూ కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగానే తీసుకోండి. అది మీకు వేస్ట్ ఏమీ కాదు. దాన్ని మీరు ఏం చేస్తారంటే లాస్ట్లో ఏ బ్యాగ్ అయినా సరే చుట్టూ పోగులు రాకుండా పైపింగ్ వేస్తున్నాం కదండి, అప్పుడు యూస్ చేసుకోవచ్చు. నేనైతే అలాగే యూస్ చేస్తాను. ఎక్స్ట్రా కట్ చేసింది అయితే నేను అసలు పాడేయను, పడేయాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే ఆ పీసెస్ సరిపోతాయి మనకి. ఇప్పుడు ఇలా కుట్టుకుని ఎక్స్ట్రా అంతా కట్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా రెండింటినీ కూడా ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసుకుని ఇప్పుడు నేను ఇక్కడ రౌండ్ షేప్ ఇస్తున్నానండి. మీకు రౌండ్ షేప్ వద్దు అనుకుంటే ఇలాగే వదిలేసుకోవచ్చు, అప్పుడు మీకు బాక్స్ షేప్లో వస్తుంది. ఇదిగోండి, ఇలా మడత పెట్టుకున్న తర్వాత మీకు రౌండ్ షేప్ వద్దు, మాకు స్క్వేర్ షేప్ కావాలనుకుంటే ఇక్కడ మీరు అసలు రౌండ్ తీయొద్దు, ఇలాగే వదిలేయండి. లేదు అంటే కనుక నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మడత పెట్టేసుకుని కార్నర్లో ఇలా ఫ్రీ హ్యాండ్తో జస్ట్ రౌండ్ ఇచ్చాను. మీకు ఇలా ఇవ్వడం రాకపోతే ఏదైనా బ్యాంగిలో లేకపోతే ఏదైనా గ్లాసు తీసుకుని కూడా రౌండ్ షేప్ అనేది ఇచ్చుకోవచ్చు. ఇలా కట్ చేసిన తర్వాత ఓపెన్ చేయండి. ఇప్పుడు రెండు జిప్పుల మధ్యలో మనం తాడులాగా కుట్టుకున్నాం కదా, రెండు జిప్పుల మధ్యలో నుంచి మీరు మెజర్మెంట్ అనేది స్టార్ట్ చేయాలి. మధ్యలో టేప్ పెట్టి ఇప్పుడు చుట్టూ ఎంత వచ్చిందో కొలత అనేది కొలుచుకోండి. ఆ చివరి నుంచి ఈ చివరి మధ్యలో జిప్పుకి 23 ఇంచెస్ వచ్చింది.
23 ఇంచెస్, 23 ఇంచెస్కి ఒక 1 ఇంచ్ కలుపుకుని 24 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుందండి. నేను ఇక్కడ 26 తర్వాత కట్ చేశాను. వెడల్పేమో 4.5 ఇంచెస్ ఉండేలా కట్ చేసుకోవాలి. దీనికి నాన్ వోవెన్ యాడ్ చేసుకుని కుట్టేసుకున్నాను చుట్టూ కూడా. ఫామ్ షీట్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే నాన్ వోవెన్ని 2 పీసులు జాయిన్ చేసుకున్నాను, కొంచెం స్ట్రాంగ్గా ఉంటుందని. ఇప్పుడు పొడవుగా తీసుకున్న క్లాత్ని ఒకవైపు ఇలా మడత పెట్టి మధ్యలో నుంచి 1 ఇంచ్కి మార్క్ చేయండి. ఆ 1 ఇంచ్ దగ్గర నుంచి టేప్ ఇలా క్రాస్గా పెడితే 5 ఇంచెస్ ఎక్కడి వరకు అయితే వస్తుందో అక్కడికి ఇలా క్రాస్గా ఒక లైన్ అయితే డ్రా చేసేసుకుని కట్ చేసేసుకోండి. జస్ట్ మడత పెట్టి ఇలా క్రాస్గా కట్ చేస్తున్నాం అంతేనండి. ఈ వైపున ఎలా అయితే కట్ చేసామో రెండో వైపు కూడా అలాగే కట్ చేయాలి. దీన్ని అటువైపున ఇలా మడత పెట్టి కట్ చేసుకుంటే ఈజీగా కట్ అయిపోతుంది. మళ్ళీ మీరు మెజర్ చేసుకునే అవసరం అయితే ఉండదు. బ్యాగ్ మీరు రౌండ్ షేప్లో కట్ చేసినా లేదంటే స్క్వేర్ షేప్లో అలా వదిలేసినా కూడా ఈ సైడ్ అయితే కట్ చేయాలండి. అంటే పొడవు మనం కట్ చేసుకున్నాం కదా, దాన్ని ఖచ్చితంగా కట్ చేస్తేనే మీకు షేప్ వస్తుంది. ఇప్పుడు తాడు పొడవు నేను 42 ఇంచెస్, వెడల్పు 1 ఇంచ్ కట్ చేశాను. వెడల్పు మీరు 3 ఇంచెస్ కట్ చేసుకుని ఫోల్డ్ చేసుకుంటే ఇలా 1 ఇంచ్ వస్తుందండి. దీనికి కూడా మధ్యలో మీరు నాన్ వోవెన్ కావాలంటే పెట్టుకోవచ్చు, స్ట్రాంగ్గా ఉంటుంది. ఇక్కడ నాకు కస్టమర్ వద్దన్నారు, అందుకని నేను పెట్టలేదు. ఓన్లీ క్లాత్ మాత్రమే మడత పెట్టాను. పొడవు 42 ఇంచెస్ తీసుకున్నాను. మీ ఇష్టం, 42 నుంచి 55 వరకు తీసుకోవచ్చండి. మీరు అడ్జస్టర్స్ పెట్టకపోతే కనుక 45 తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను అడ్జస్టర్స్ పెడుతున్నాను. పెట్టకపోతే ఏం చేయాలనేది చూపిస్తాను చూడండి. పెట్టకనట్లయితే ఈ రెండు జిప్పులకి మధ్యలో ఇప్పుడే మీరు ఈ హ్యాండిల్ అనేది అతికించేసుకోవాలి. అటువైపు అలాగే మిగిలింది ఇలా మధ్యలో పెట్టుకుని ఇటువైపు రెండు జిప్పులకి మధ్యలో ఇప్పుడే అతికించుకోవాలి. బట్ నేను అడ్జస్టర్ పెడతాను కాబట్టి ఇప్పుడు పెట్టట్లేదు. ఆ ప్రాసెస్ అనేది చెప్తాను. ఇక్కడ నేను పొడవు 4 ఇంచులు అలాగే వెడల్పు 2 ఇంచెస్ ఉండేలా క్లాత్ కట్ చేసుకున్నాను. దీనికి నాన్ వోవెన్ అతికించానండి రెండో వైపున. ఇప్పుడు దీన్ని అటు ఇటు కూడా ఫోల్డ్ చేసుకుని ఒక చిన్న స్ట్రిప్ లాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని కుట్టుకోవాలి. ఇది ఎందుకు అని అంటే మనం అడ్జస్టర్ అంటే బ్యాగ్ అనేది పొడవు కావాలంటే పొడవు, లేదంటే చిన్నగా కావాలంటే చిన్నగా పెట్టుకోవడానికి పెడతాం కదా. మీకు అప్పుడు ఇప్పుడు చూపిస్తాను, అప్పుడు మీకు అర్థమవుతుంది. అది పెట్టాలంటే ఈ ప్రాసెస్ చేయాలండి. లేదు అంటే ఇందాక చూపించిన విధంగా డైరెక్ట్ తాడు అటు ఇటు పెట్టేసుకుని అతుక్కుంటే సరిపోతుంది, మీ దగ్గర లేవు అంటే. ఇప్పుడు ఇలా కుట్టుకున్నాను. ఇలాంటివి మనం రెండైతే కుట్టుకోవాల్సి వస్తుంది. అర్థం అవడం కోసం నేను మీకు ఇంత వివరంగా చెప్తున్నానండి. చాలామంది కామెంట్ చేస్తున్నారు ఇంకా వివరంగా చెప్పండి అని చెప్పి. ఇదిగోండి ఇలా రెండు కుట్టుకున్నాను. ఇప్పుడు వీటికి డీ షేప్స్ జాయిన్ చేసుకోవాలండి. డీ షేప్స్ అంటే ఈ విధంగా ఉంటాయి. వీటిలో కూడా సైజెస్ తేడా ఉంటాయి. ఈ సైజ్ బ్యాగులకి ఇవి సరిపోతాయి. ఇది అడ్జస్టర్ అండి. ఇవి కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. కావాలంటే తెలుసు కదా, స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి మెసేజ్ చేయండి. ఇప్పుడు ఒక డీ షేప్ తీసుకుని దీంట్లోంచి స్ట్రిప్ ఎక్కించుకుని ఒక కుట్టు వేసేసుకోండి. ఈ రెండిటికి మధ్యలో వేసుకోండి, అటు ఇటు కదలకుండా ఉంటుంది.
అండ్ ఈ స్ట్రిప్కి ఖచ్చితంగా నాన్ వేవెన్ వేయాలండి, వేస్తేనే గట్టిగా ఉంటుంది. అలాగే ఇంకొక డీ షేప్, ఒక బ్యాగ్కి అటు ఇటు కదా పెడతాము, సో వీటిని డీ షేప్స్ అంటారు, ఇంకేమైనా అంటారేమో నాకు తెలీదు. ఇప్పుడు ఈ రెండు జిప్పులకి మధ్యలో మనం ఈ డీ షేప్కి అతికించుకున్న స్ట్రిప్ ఉంది కదా, దాన్ని ఇలా పెట్టేసుకుని ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను, మీరు ఒకవేళ అడ్జస్టర్ పెట్టినట్లయితే నేను ఇప్పుడు స్ట్రిప్ కుడుతున్నాను చూసారా, అదే ప్లేస్లో మీరు డైరెక్ట్గా హ్యాండిల్ కుట్టేసుకోవచ్చు, కుట్టుకుంటే సరిపోతుంది. లేదంటే అటు ఇటు ఇలాగా డీ షేప్స్ పెట్టుకున్న కట్ చేసుకుని కుట్టుకోవాలి. ఇప్పుడు మనం పొడవుగా కట్ చేసుకున్న క్లాత్ని ఈ రెండు జిప్పులకి మధ్యలో పెట్టండి. దీని మధ్యన అలాగే రెండు జిప్పుల మధ్యన రెండు కలిసే విధంగా పెట్టుకుని కుట్టుకోవాలి. అయితే అటు ఇటు కూడా కొంచెం గ్యాప్ వదిలేసి కుట్టండి. ఆ గ్యాప్ వదలడం వల్ల మీకు చుట్టూ కుట్టేటప్పుడు ఇబ్బంది ఉండదండి. చూపిస్తాను మీకు దగ్గర నుంచి. అటు ఇటు కొంచెం వదిలేయండి అంతే. అలాగే ఇటువైపు కూడా రెండు జిప్పులకి మధ్యలో పెట్టానండి. అంటే దీని మిడిల్లోను అలాగే ఈ రెండు జిప్పుల మధ్యలో కలిసే విధంగా కుట్టుకోవాలి. అటు ఇటు కొంచెం అదిగోండి కొద్దిగా గ్యాప్ వదిలేని చూసారా, ఆ గ్యాప్ వదలడం వల్ల ఇలా మీకు రివర్స్ తిరుగుతుంది. ఇప్పుడు చివరి నుంచి చుట్టూ కూడా కుట్టుకోవాలన్నమాట. మెయిన్ ఫ్యాబ్రిక్ ఇలా అతుక్కుంటూ కుట్టుకోవాలి. ఇలా మీకు సరిగ్గా రావట్లేదు అనుకుంటే ముందు పిన్స్ పెట్టేసుకోండి. పిన్స్ పెట్టుకుని స్టిచ్ చేసేసుకోండి. పిన్స్ పెట్టుకున్నప్పుడు ఈ పొడవుగా ఉన్న క్లాత్ ఉంది కదా, 25 ఇంచెస్ కట్ చేసుకున్నది, అదొకవేళ పొడవు అనిపిస్తే కట్ చేసేసుకోండి, ముందుగానే కట్ చేసేసుకోండి. ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ చుట్టూ వచ్చే విధంగా కుట్టుకోవాలి. అలాగే మీరు స్క్వేర్ షేప్ కుట్టినట్లయితే కార్నర్ దగ్గర ఒకసారి ఆపి మళ్ళీ తిప్పుకొని కుట్టుకోవడమేనండి. రెండింటికి డిఫరెంట్ ఏమీ లేదు. కాకపోతే దాని మెజర్మెంట్స్ వేరు, దీని మెజర్మెంట్స్ వేరండి. అది కొంచెం పెద్ద బ్యాగ్, దానికంటే ఇది కొంచెం చిన్న బ్యాగ్ అనమాట. ఇదిగోండి ఇలా చుట్టూ కూడా కుట్టేసుకోవాలి. ఇలా చుట్టూ కుట్టుకున్న తర్వాత ముందు పిన్స్ పెట్టుకుని అసలు కరెక్ట్గా వస్తుందో లేదో చూడండి. ఒకవేళ ఎక్స్ట్రా వస్తుంటే ముందే కట్ చేసుకోండి, అటు ఇటు కూడా కట్ చేసుకుని అప్పుడు పిన్స్ పెట్టుకోండి. ఇలా చుట్టూ కుట్టుకున్న తర్వాత మరోవైపుది దీని పైన పెట్టేసుకుని ఇప్పుడు మళ్ళీ చుట్టూ కుట్టుకోవాలన్నమాట. ఈ వారను కొద్దిగా కుట్టడం వదిలేయమన్నాను కదా, ఎందుకనంటే ఇలా రివర్స్ తిరిగేటప్పుడు ఈజీగా ఉంటుందండి, లేకపోతే గోముని రివర్స్ తిరగదు. ఇప్పుడు చుట్టూ కుట్టుకున్న తర్వాత ఈ విధంగా బ్యాగ్ అయితే రెడీ అయిపోయిందండి. పోగులు రాకుండా నాన్ వెన్ తీసుకుని ఇలా చుట్టూ ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోవడమే. నేను ఎప్పుడైనా సరే చుట్టూ ఇలా నాన్ వెన్ కుట్టడానికంటే ముందు బ్యాగ్ రివర్స్ తిప్పి చూసుకుంటానండి, పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా, లేకపోతే ఎక్కడైనా క్లాత్ ఏమైనా బయటకు వచ్చేసిందా అని. అలా చూసుకున్న తర్వాతనే మళ్ళీ నేను ఈ నాన్ వెన్ అయితే వేస్తాను. ఇప్పుడు అడ్జస్టర్ ఎక్కించినప్పుడు తాడు అనేది ఇప్పుడు మనం పెట్టాల్సి వస్తుంది. అది ఎలా అనేది చూపిస్తాను. ఆల్రెడీ మనం ఈ డీరింగ్స్ పెట్టాం కదండి, అడ్జస్టర్ తీసుకున్నాను. ఇలా రివర్స్లో పెట్టుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా తాడుని ఇలాగా కింద నుంచి పైకి లాగండి. లాగిన తర్వాత ఈ విధంగా పెట్టుకుని కొంచెం లోపలికి ఫోల్డ్ చేసుకోండి, పీచులు రాకుండా. ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి.
ఇక్కడ నేను ఫింగర్తో చూపించిన దగ్గర ఒక స్టిచ్ వేసేసుకోండి. ఏమీ లేదు, అడ్జస్టర్ ఇటు సైడ్ నుంచి అటు సైడ్ తీసుకొచ్చామంతే. తీసుకొచ్చి ఒక స్టిచ్ వేసేసుకోవాలి. సో ఏ స్లింగ్ బ్యాగ్ అయినా అడ్జస్టర్ పెట్టినప్పుడు తాడు లాస్ట్లో పెట్టుకోవచ్చండి. ఫస్ట్ ఆ డీరింగ్స్ ముందైతే పెట్టేసుకోవాలి, లేదు అంటే దాని ప్లేస్లో డైరెక్ట్గా మీరు ముందే తాడు కుట్టుకోండి. అండ్ మన దగ్గర ఈ అడ్జస్టర్స్ డీరింగ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు ఇలా కుట్టుకున్న తర్వాత స్ట్రైట్గా తాడు పట్టుకుని అదే స్ట్రైట్గా ఈ చివరికి పట్టుకోండి. పట్టుకున్న తర్వాత ఈ డీరింగ్లో నుంచి క్లాత్ని ఇలా బయటికి లాగండి. మొత్తం ఇలా బయటకు లాగేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ అడ్జస్టర్ ఉంది కదా, ఈ అడ్జస్టర్ని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పట్టుకొని ఫస్ట్ ఇటు సైడ్ నుంచి లాగి మళ్ళీ అటు సైడ్ నుంచి కిందకి కిందకి లాగితే మనకి అడ్జస్టబుల్ అనేది అవుతుందన్నమాట. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇలా కుట్టేసి లాగిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి, అంటే లాగడానికి అవుతుందా లేదా అని చెక్ చేసుకుని మళ్ళీ చివరికి వచ్చేసి ఇటు సైడ్ ఇంకో రింగ్ ఉంది కదా, ఎదరు నుంచి కాదండి వెనక నుంచి ఇలా పెట్టేయాలి. పెట్టి పీచులు రాకుండా ఇలా రెండు మడతలు పెట్టి ఒక స్టిచ్ వేసుకోవడమే, అంతేనండి. చూసారు కదా, అడ్జస్టర్ ఉంటే ఈ విధంగా మనం ఎలా కావాలంటే అలా వాడుకోవచ్చు. అండ్ నేను దీని లోపల ఇలా పైపింగ్ కూడా వేసేసి రివర్స్ తిప్పేస్తున్నాను. బ్యాగ్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా టర్న్అవుట్ అయిందో. ఏదైనా క్లాత్ కుట్టిన తర్వాతే దాని లుక్ తెలుస్తుందండి. మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. అండ్ ఈ బ్యాగ్ ప్రైస్ అడుగుతున్నారు కదా, 350 అండి, 350 ఫ్రీ షిప్పింగ్. మీరు ఎవరికైనా కావాలంటే తెలుసు కదా, స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి డిఎం చేయండి. ఓన్లీ మెసేజ్ మాత్రమే చేయండి, కాల్స్ చేయొద్దండి. కాల్స్ చేయొద్దంటే చాలామంది కోపం వస్తుంది, నాకు పొగరు అన్నట్టుగా. బట్ ప్రతి ఒక్కటి నేను ఒక్కదానే మేనేజ్ చేస్తున్నానండి. మా ఇంట్లో వర్క్, అలాగే వీడియోస్ తీయడము, స్టిచ్ చేయడము, రా మెటీరియల్ ప్యాక్ చేయడము, ఈ బ్యాగ్స్ ప్యాక్ చేయడము, ఆఖరికి పోస్ట్కి వెళ్ళి ఇవ్వడంతో సహా అన్నీ నేను ఒక్కదానే మేనేజ్ చేసుకుంటాను. యూట్యూబ్లో replies, WhatsApp reply, Instagram reply ప్రతి ఒక్కటి నేనే చేస్తాను. సో దయచేసి అర్థం చేసుకోండి, ఓకేనా? Thank you so much for watching.